Book of Nehemiah chapter one verses four. Nehemiah గ్రంథం మొదటి అధ్యాయం నాలుగవ వచనం, నాలుగవ వచనం. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. దేవుడు నెహెమ్యా యొక్క ఉపవాస ప్రార్థనను గురించి ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన అనేటువంటిది దేవుని బిడ్డ జీవితంలో ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఒక ఆయుధం అండి. ఒక బలమైన ఆయుధం యేసు ప్రభు యొక్క రక్తం. రెండవదిగా యేసు ప్రభు యొక్క వాక్ వాక్యము, వాగ్దానాలు చాలా బలమైనటువంటి ఆయుధాలు. మూడవదిగా సంఘ ప్రార్థనలు అనేటువంటివి చాలా బలమైనటువంటివి. నాలుగవదిగా ఉపవాస ప్రార్థన, అది కూడా సంఘం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు God has done marvellous things in the history or in the present day situations also. దేవుని బిడ్డలారా, ఈరోజు నెహెమ్యా యొక్క ఉపవాస ప్రార్థన గురించి మనతో మాట్లాడబోతున్నాడు. నెహెమ్యా గ్రంథం ఒక విచిత్రమైన గ్రంథం. ఎందుకంటే నెహెమ్యా అనేటువంటి ఈ యొక్క భక్తుణ్ణి ఆ రాజునకు గిన్నె అందించేటువంటి వ్యక్తి. ఇతడు ఫుల్ టైం గాడ్ సర్వెంట్ కాదు. ఇతను ఇతను సంపూర్తిగా ఒక ప్రవక్తనో, ఒక సేవకుడో, ఒక యాజకుడో కాదు. He is employee. రాజు దగ్గర గిన్నె అందించేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. కాబట్టి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీరందరూ అనుకుంటారు ఉపవాసం ఉండేది ఎవరు ఉద్యోగాలు లేని వాళ్ళు, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు అనుకుంటారు. నెహెమ్యా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. సో ఇక్కడ ఉద్యోగస్తులందరూ కూడా ఉపవాస ప్రార్థనలకు సిద్ధపడమని నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే you will have so many responsibilities or you may have certain powers and you will have some duties also. But in spite of all those things, God expect you to pray in a fasting. ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం దేవుని బిడ్డగా నీకు నాకు ఉండేటువంటి ఒక శ్రేష్టమైన ధన్యత. ఎందుకు ధన్యత అంటున్నానో ఈ సందేశం అయిపో లోపల మీకు అర్థమవుతుంది. ఇక్కడ నెహెమ్యా గ్రంథాన్ని మనం గమనిస్తే, యూదుల గ్రంథాన్ని మీరు చూస్తే నెహెమ్యా గ్రంథం ఎజ్రా గ్రంథాన్ని కలిపి ఒకే గ్రంథంగా ఉంటుందండి, ఒకే గ్రంథంగా ఉంటుంది. కానీ మన యొక్క అండర్స్టాండింగ్ కోసం బైబిల్ను విభాగించినప్పుడు అధ్యాయాలుగా, వచనాలుగా, లేకపోతే తర్జుమా చేయబడినప్పుడు for our convenience they have made them two books, Ezra గ్రంథం, నెహెమ్యా గ్రంథం. వీళ్ళిద్దరూ సమకాలికులండి, ఒకే కాలానికి సంబంధించినటువంటి వారు. దేవుని బిడలారా, ఎప్పుడు ఎజ్రా జీవించాడు లేదా నెహెమ్యా జీవించాడు అని మనం చూస్తే, యెరూషలేమును పడగొట్టి పడగొట్టిన డెబ్బై సంవత్సరాల తర్వాత సంఘటనే ఈ యొక్క నెహెమ్యా గ్రంథం. ఈ యొక్క నెహెమ్యా గ్రంథం డెబ్బై సంవత్సరాలు అయిపోయింది యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టి. ఆ పడగొట్టబడినటువంటి దేవాలయాన్ని గురించినటువంటి సమాచారం ప్రపంచమంతా వింటుండగా నెహెమ్యా రాజు దగ్గర గిన్నె అందించువాడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, what is his job? ఈ నెహెమ్యా యొక్క ఉద్యోగం ఏంటి రాజు దగ్గర అంటే, he was a cup bearer. రాజునకు గిన్నె అందించేటువంటి వాడు. గిన్నె అందించేటువంటి వాడు అంటే ఒక దైవ సేవకునితో నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను అడిగాను, బ్రదర్ మీరు ఎప్పుడు ఫుల్ టైంకి వచ్చారు? ఆయన అన్నాడు, నేను పలానా సంవత్సరంలో. అంతకుముందు మీరు ఎక్కడ పని చేశారు? ఆయన ఏమన్నాడంటే, నేను సౌదీలో పని చేశాను అన్నాడు. ఏం పని చేశారు అన్నాను. ఆయన చెప్పినటువంటి మాట, సౌదీ రాజుకు నేను నేను గిన్నె అందించే వ్యక్తిని అన్నాడు. నాకు వెంటనే నెహెమ్యా జ్ఞాపకం వచ్చాడు. అరే, ఇది బైబిల్లో ఉండేటువంటి మాట కదా. కాబట్టి నేను అడిగాను, మీరు ఏం చేసేటువంటి వారు అని అడిగాను. ఆయన ఏమన్నాడంటే, ఆ రాజు, సౌదీకి సంబంధించినటువంటి ఆ రాజు, ఆ సుల్తాన్ ఏదైనా ఒకటి టేస్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఈయన టేస్ట్ చేయాలి. అది టేస్ట్ చేసి ఈయన ఓకే అంటేనే ఆ అప్పుడు రాజుకు ఆ ఆ యొక్క పదార్థం వెళ్ళిపోతుంది. అంతవరకు ఎవరు తీసుకొని వెళ్ళరు. ఎందుకంటే ఏదైనా తాగి ఏదైనా బాగలేదు, ఏదైనా సరిగా లేదు, లేకపోతే ఏదైనా జరగకూడనిది, ఆయనకి ఇష్టం లేనిది ఏదైనా చేశారు అంటే వెంటనే he will reject it. నేను అడిగాను, బలుంది కదా బ్రదర్ మీ ఉద్యోగం అన్నాను. ఆయన నవ్వుతూ, అవును బ్రదర్ అందుకే ఇట్లున్నాను అన్నాడు. ఎందుకంటే చాలా లావుగా ఉంటాడు ఆయన, చాలా లావుగా. నేను అన్నాను, అంటే రాజు ఏదైతే తీసుకుంటాడో దాన్ని మీరు తీసుకుంటారు, అది లిక్విడ్ కానీ సాలిడ్ కానీ ఏదైనా. అయిపోయిన తర్వాత మీరు భోంచేస్తారంటే మిగిలినదంతా మనదే బ్రదర్, బ్రహ్మాండంగా తినే వ్యక్తిని. దేవుని బిడ్డలారా, అంటే ఏంటి రాజుకు గిన్నె అందించువాడంటే తినేటువంటి వ్యక్తే కాదు, రాజు దగ్గర నమ్మకస్తుడు. అంటే ఒకవేళ ఏదైనా తినకూడని తింటే ఫస్ట్ ఎవరికి హాని జరుగుతుంది? ఈ గిన్నె అందించే వ్యక్తికి హాని జరుగుతుంది. కాబట్టి చాలా నమ్మకమైన వారిని గిన్నె అందించే వ్యక్తులుగా పెట్టుకుంటారు. దేవుని బిడ్డలారా, మరి నెహెమ్యా ఎవరు తెలుసా? రాజునకు గిన్నె అందించేవాడంటే రాజు దగ్గర ఒక నమ్మకస్తుడు, మంచి సాక్ష్యం పొందినటువంటి వ్యక్తి, రాజు ఇతన్ని ప్రతి విషయంలో నమ్మేటువంటి వ్యక్తి, తిండి విషయంలో. దేవుని బిడ్డలారా, అలాంటి నెహెమ్యా ఉపవాసం ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఉపవాసం ఎవరు ఉండాలి? చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం ఉద్యోగం లేని వాళ్ళు ఉపవాసం ఉండాలి. నెహెమ్యాకు ఉద్యోగం ఉంది. కష్టాల్లో ఉండేవారు ఉపవాసం ఉండాలి. నెహెమ్యాకి ఏం కష్టం లేదు, రాజు దగ్గర ఏమి పానీయం ఉంటుందో, ఏమి పదార్థం ఉంటుందో, ఏది సర్వ్ చేస్తారో, everything used to have it. రాజు దగ్గర మంచిగా భోంచేసేటువంటి వ్యక్తి, ఏ కొదువ లేదు నెహెమ్యాకు. మరి నెహెమ్యా ఉపవాసం ఉన్నాడు. దేవుని బిడ్డలారా, sometimes devil put one injection to you. ఏంటంటే ఉపవాసం ఎవరు చేయాలి తెలుసా? ఏ పని బాట లేకుండా దేవుడని తిరిగే వాళ్ళు ఉపవాసం ఉండాలి. కాదు కాదు, రాజునకు గిందించే ఒక ఇంపార్టెంట్ పొజిషన్లో నెహెమ్యా ఉన్నాడు. I can say he is a very very close personal assistant to that king. ఆ రాజుకు వ్యక్తిగతమైనటువంటి చాలా దగ్గర ఉండేటువంటి ఆ సహాయకుడుగా మనం నెహెమ్యాను చూడవచ్చు. అంటే తనకు ఉద్యోగం ఉంది, తనకు ఒక పదవి ఉంది, తనకు ఒక బాధ్యత ఉంది, తను తనకు ఏ సమస్య లేదు. కానీ నెహెమ్యా ఉపవాసం ఉన్నాడు. ఎవరు ఉపవాసం ఉండాలి? ఎవరు ఉపవాసం ఉండాలి? నీ జీవితంలో నువ్వు దేవుని బిడ్డవైతే, నీ జీవితంలో నువ్వు దేవుని వెంబడించే వ్యక్తివైతే, నీ జీవితంలో దేవుని నువ్వు అనుసరించి దేవుని వాక్యాన్ని చదివేటువంటి వ్యక్తివైతే, take it for granted that you should also spend some time in a fasting prayer. నువ్వు కూడా ఉపవాసం ఉండాల్సిన వ్యక్తి. ఎందుకు? యేసు ప్రభు బిడ్డవంటే యేసు ప్రభులాగా ప్రార్థన చేస్తుండొచ్చు, వాక్యం చదువుతుండొచ్చు, మందిరానికి వస్తుండొచ్చు, లేదా దేవుని సేవ చేస్తుండొచ్చు. యేసు ప్రభు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. మరి నీవు నేను కనీసం కొన్ని రోజులైనా, at least all the six days మనం ఉపవాసం ఉండడం దేవుని బిడ్డగా మనకు ఉండాల్సిన లక్షణం. మరి నెహెమ్యాకు సమస్యలు లేవు, నెహెమ్యా ఆరోగ్యం బాగుంది, నెహెమ్యాకు ఉద్యోగం ఉంది, రాజు దగ్గర మంచి పొజిషన్లో ఉన్నాడు, రాజు యొక్క నమ్మకత్వాన్ని చూరగొన్నాడు, రాజు దగ్గర మంచిగా సౌఖ్యంగా ఉంటున్నాడు. Then why he fasted? ఎందుకు అతడు ఉపవాసం ఉన్నాడు? ఈరోజు నెహెమ్యా యొక్క ఉపవాస ప్రార్థనను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. చూడండి, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. నాలుగో వచనం,
ఈ మాటలు వినినప్పుడు నేను నేను కూర్చుండి ఏడ్చి,
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి. చాలు. ఈ మాటలు వినినప్పుడు ఏ మాటలు విన్నాడు? రెండు మూడు వచనాలు.
నా సహోదరులలో హనానీయు ఒకడును యూదులలో కొందరు వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా, వారు చెరప చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారములో పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములలో దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
ఆకాశమందలి దేవుని ఎదుట ఉపవాస ప్రార్థనతో కూడిన విజ్ఞాపన ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు చేశాడు అంటే బైబిల్లో వ్రాయబడింది, ఈ మాటలు వినినప్పుడు. ఏంటి ఆ మాటలు? మూడవ వచనం, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. Underline that word, నాతో చెప్పిరి. ఏమండి, నెహెమ్యాతో చెప్పినటువంటి వ్యక్తులు మిగతా ఎవరికి చెప్పలేదా? ఎవరికి చెప్పిండరా? నెహెమ్యాకు సమాచారం అందించిన వారు మిగిలిన మిగిలిన వ్యక్తులకు అందించినరా? నెహెమ్యా ఒక్కడే కాదు కదా, చాలామంది ఆ ప్రాంతంలో ఉండి ఉండవచ్చు. మరి వాళ్ళందరితో కూడా వీళ్ళు షేర్ చేయవచ్చు కదా. షేర్ చేశారు అంటే అందరూ విన్నారు, నెహెమ్యా కూడా విన్నాడు. అందరూ విన్నారు, నెహెమ్యా కూడా విన్నారు. There was the difference. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, నాతో చెప్పిరి. నాతో చెప్పిరి అంటే మిగిలిన వాళ్ళతో కూడా చెప్పారు, కానీ మిగిలిన వారు విన్నారు. నెహెమ్యా అది విన్నటువంటి దాన్ని ప్రార్థనకు తీసుకొని వచ్చాడు. దేవుని బిడలారా, ఉపవాస ప్రార్థన నీ జీవితంలో అన్నీ నీకు బాగుండవచ్చు, నీకేం ప్రాబ్లం లేకుండా ఉండవచ్చు, నీవు సమృద్ధిగా ఉండవచ్చు, నీకు కొదవ లేకుండా ఉండవచ్చు, నీకు కొరత లేకుండా ఉండవచ్చు. But what you are hearing, it may be a casual news. డెబ్బై సంవత్సరాల నుంచి యెరూషలేము కాల్చబడి ఆ గుమ్మాలు కూల్చబడి ఉన్నాయి, కూల్చబడి ఉన్నాయి. అలాంటిది డెబ్బై సంవత్సరాల నుంచి వార్త వస్తూనే ఉంది. కానీ అందరూ విన్నారు, they are so casual. కానీ నెహెమ్యా విన్నాడు, దాన్ని ఉపవాస ప్రార్థనలోకి తీసుకుని వెళ్ళాడు. What is a fasting prayer? ఉపవాస ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నువ్వు క్యాజువల్గా వినేటువంటివిగా ఉండవచ్చు, క్యాజువల్గా వినేటువంటిదే కావచ్చు. అంటే ఉదాహరణకు ఒకవేళ మన కుటుంబ సమస్యలు అందరి కుటుంబాల్లో ఉండేటువంటి మన సమస్యగానే ఉండొచ్చు. It may be a casual one, don't accept it. ఉపవాస ప్రార్థనలో క్యాజువల్గా ఉండేదైనా సీరియస్గా నువ్వు ఉపవాస ప్రార్థన తీసుకురాగలిగితే అదే నువ్వు చేసేటువంటి మొట్టమొదటి పని. దేవుని బిడ్డలారా, not only Nehemiah, everybody heard about the worst condition of Jerusalem. యెరూషలేము యొక్క అధ్వాన్న పరిస్థితుల గురించి అందరూ విన్నారు. కానీ నెహెమ్యా ఒక్కడు స్పందించడం చాలా వేరుగా ఉంది. నెహెమ్యా స్పందించడం చాలా వేరుగా ఉంది. దేవుని బిడ్డలారా, డెబ్బై సంవత్సరాల నుంచి యెరూషలేము అట్లే కూల్చబడి కాల్చబడి ఆ ప్రాకారాలు పడద్రోయబడి ఉండడం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు నెహెమ్యా వింటున్నాడు. He is not taking it as a casual వా. దేవుని బిడలారా, ఈరోజు నీ జీవితంలో దేవుడు నీతో పలుకుతున్నటువంటి మాట, you may not have a specific burden, ఒక ప్రత్యేకమైన భారం లేకపోవచ్చు, కానీ క్యాజువల్ ఐటమ్స్ను కూడా you can take it to the Lord in prayer. ప్రార్థనలో ప్రభు దగ్గరికి నువ్వు తీసుకువెళ్సిన వారంగా ఉంటున్నా. దేవుని బిడ్డలారా, it may be a usual problem, official problem అందరికీ ఉంటాయండి. Don't accept it as a usual problem. Take it to the Lord in a fasting prayer. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఏజ్ని బట్టి వస్తాయి, don't accept it, take it to the Lord in a fasting prayer. ఒకవేళ కుటుంబంలో సమస్యలు, ప్రతి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. పొయ్యి లేని ఇల్లు లేదు, కష్టాలు లేని కుటుంబం లేదు. పొయ్యి ప్రతి ఇంట్లో ఉంటుంది, కష్టాలు కుటుంబంలో ఉంటాయి అనుకొని don't accept the things. నెహెమ్యాల అందరిలాగా వినలేదు, విన్నాడు, కానీ he was praying. అతడు ప్రార్థన చేస్తుంటున్నాడు. ఏ రకంగా? ఉపవాస ప్రార్థన చేస్తుంటున్నాడు. దేవుని బిడలారా, ఉపవాస ప్రార్థన ఏ రకంగా ఉండాలి తెలుసా? You must be driven by the burden. ఒక భారంతో నువ్వు ఉపవాస ప్రార్థనలోకి రావాలి. Don't say that ఆ రోజులు ఉపవాస ప్రార్థన కదా, let me come and pray. Come with the burden. ఒక భారంతో దేవుని దగ్గరగా. నెహెమ్యా బైబిల్లో నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ఉపవాసం ఉన్నాడు. ఏమండి, నెహెమ్యాను అడుగుదాం, నెహెమ్యా నువ్వేమన్నా యాజకునివా? నువ్వేమైనా దేవుడు నీ నీతో ఏమైనా కలలో మాట్లాడా? నీతో ఏమైనా దేవుడు దర్శనం ద్వారా మాట్లాడా? Why you are praying? ఎందుకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? అందరు విన్నారు, నువ్వు విన్నావు. నెహెమ్యా అంటాడు, అఫ్ కోర్స్ నేను విన్నాను, నాకు ఒక భారం, let me pray for my place. నా స్వజనులు ఉండేటువంటి ప్రదేశం, నా దేవుని ప్రదేశం అది. యెరూషలేము ప్రాకారం, దేవుని పట్టణం, దేవుని ప్రదేశం, దేవుడు కోరుకున్న స్థలం. How can I hear and simply keep it aside? దాన్ని విని ఏ రకంగా నేను ప్రక్కన ఉంచగలను? Let me pray, let me pray with a fast. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ ఇంటిలో సమస్యలు లేవు అనుకోవద్దు. It may be a casual, అది మామూలుగా ఉండేటువంటిది. పిల్లలందరూ ఇట్లే ఉంటారండి. Don't accept it, take it to the prayer, take it to the Lord in prayer. అయితే ప్రార్థన దగ్గరికి తీసుకురావాల్సిన సమయం. ఏది కూడా క్యాజువల్గా నువ్వు తీసుకున్నావా, అక్కడే సాతాను తన పన్నాగాన్ని ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభిస్తాడు. ఇది మామూలే కదా అనుకొని వదిలేసావనుకో, అక్కడ సాతాను తన ఓన్ మెథడ్స్ ద్వారా ఇంకా బీభత్సాన్ని సృష్టించడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, don't say that everything is usual problem. అన్నీ కూడా మామూలే అండి, ఉంటాయి కదండి, సమస్యలు లేకుండా ఎక్కడుంటాయి అనొద్దు. ఉపవాస ప్రార్థనలో దేవుని దగ్గరికి వద్దాం. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు ఒక సామెత మనం వింటుంటాం, మొక్కై వంగంది మానై వంగునా. నువ్వు విన్నటువంటి సమాచారము అది ఒక క్యాజువల్ న్యూసే కావచ్చు. When you take it to the Lord in prayer with sincerity, ఎప్పుడైతే నువ్వు భారంతో నమ్మకంగా దేవుని దగ్గర తీసుకుని వెళ్తావో దేవుడు కార్యం జరిగిస్తాడు. ఉపవాస ప్రార్థనలో అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? You must feel it. దాన్ని నువ్వు అనుభవించాలి, ఆ భారాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఏదో క్యాజువల్గా వచ్చి దేవా ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేయవద్దు. నీ భారం చాలా ప్రాముఖ్యం, నీ భారం చాలా ప్రాముఖ్యం. నీ యొక్క కుటుంబ భారంతో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని బిడ్డలారా, భయంకరమైన పరిస్థితులు భూగోళం మీదకి వస్తుంటున్నాయి, లేదా దేవుని బిడ్డలపైకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. దేవుని రాకడకు చాలా దగ్గరైపోతుంటున్నాం. ఇంకా నీ జీవితంలో ప్రార్థనకు సమయం లేకపోతే ప్రార్థనకు సమయం లేకపోతే దేవుని బిడ్డలారా, ఎంత దారుణమైన పరిస్థితి రాబోతుందో వర్ణించడానికి వీలు కాదు. దేవుని బిడ్డలారా, few days back I was going through my social media platforms. ఏదో ఒక దాన్ని నా చూస్తూ ఉంటే అక్కడ నాసా వాళ్ళు ఒక దాన్ని చూపించారండి. ఏంటంటే దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ ఉండేటువంటి ఏదో అంతరిక్షంలో నుంచి ఒక పెద్ద, అది ఏంటో వాళ్ళు గుర్తించలేకుండా ఉంటున్నారు, చాలా వేగంగా భూమండలం పైకి దిగి వస్తూ ఉందంట. I don't know what is that. వాళ్ళకు తెలియదు, నాకు తెలియదు, నాకు కూడా తెలియదండి. నాకు అనిపించింది ఒక కిలోమీటర్ పొడవు ఉందంట అది.
రైలు ఒక కిలోమీటర్ ఉంటుందా? ఉండదు. కానీ ఒక కిలోమీటర్ పొడవు ఉందంట, అంతకంటే ఎక్కువగా ఉంది. ఎందుకంటే వాళ్ళు నాసా వాళ్ళకు ఉండే పని ఏంటంటే ఎప్పుడు అంతరిక్షంలో టెలిస్కోప్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇది చూశారు వాళ్ళు. They began to worry about that. ఏంటి, ఏం జరగబోతుంది భూమండలానికి? ఆఫ్టర్ that ఒక రెండు మూడు రోజుల తర్వాత మరి ఒక న్యూస్ వచ్చేసిందండి. ఏంటి తెలుసా? They are hearing a peculiar music coming out from the space. ఆ యొక్క విశ్వంలో నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ధ్వని, ఒక ధ్వని వస్తుంది. It was so peculiar, it frequencies are different. A frequency దానికి సూట్ కాదు. ప్రపంచంలో ఏదో జరగబోతుంది అనేటువంటిది వార్తలు వెల్లువెత్తుతుండగా, దేవుని రాకడకు సూచనలన్నీ మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉండగా, దేవుని బిడ్డలారా, ఇప్పుడు చూడండి, ముస్లిం రాజ్యాలన్నీ కూడా రష్యాను అడుగుతున్నాయి, మాకు హెల్ప్ చేయండి. ఖచ్చితంగా రష్యా ఈ ముస్లిం రాజ్యాలతో కలిసి ఇస్రాయేల్ దేశంపై యుద్ధం వస్తుందని యెహెజ్కేలు గ్రంథంలో ఎప్పుడో చెప్పబడింది. అది మన కళ్ళ ఎదుట నెరవేరుతుంది, కళ్ళ ఎదుట నెరవేరుతుంది. ప్రపంచంలో ఎన్ని ముస్లిం కంట్రీస్ ఉన్నాయి అన్నీ కూడా ఒకటే రష్యాతో కలిసి ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి వస్తాయి. That is happening, మన కళ్ళ ఎదుట జరుగుతుంది. ప్రతి దాన్ని క్యాజువల్గా తీసుకోవద్దు. దేవుని దగ్గర ఉపవాస ప్రార్థనకు రావాలి. ఉపవాస ప్రార్థన బైబిల్లో ఉపవాస దినం ప్రకటించి ఉపవాసంలో గడపండి. ఆరు రోజులు ఉపవాస ప్రార్థనలోనికి మనం వెళ్ళబోతున్నాం. Let us come with a burden. దేవా, నా కుటుంబ విషయాల్లో, లేకపోతే మన దేశ పరిస్థితుల విషయమే, లేకపోతే మన చుట్టూ ఉన్న సేవకులు, లేకపోతే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల మీద let us pray with a burden. రేపటి నుంచి ఇదే ప్రార్థనలు మనం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, నెహెమ్యా విన్నాడు అందరిలాగా, కానీ అందరూ దాన్ని మామూలుగా క్యాజువల్ న్యూస్గా ప్రక్కన పెట్టేశారు. కానీ నెహెమ్యా దాన్ని విని దాని నిమిత్తమై దేవుని దగ్గర కూర్చున్నాడు. అంటే తన ఉద్యోగానికి లీవ్ పెట్టేశాడేమో, ప్రార్థనకని సమయాన్ని కేటాయించాడు. ఉపవాస ప్రార్థన ఎప్పుడు చేయగలరో తెలుసా? When there is an importance about the fasting. ఉపవాసం కదండి, ఏదో సాయంత్రం ఉంటే వీలైతే చూద్దాంలే. If you are taking this an optional, no, it is not sincere fasting prayer. దేవుని దగ్గర కూర్చున్నాడంట, కూర్చున్నాడంట. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, రేపటి నుంచి ఉండేటువంటి ఉపవాస ప్రార్థనలకు సిద్ధపడి వద్దాం. రేపటి నుంచి జరిగే ప్రార్థనలకు let us come. దేవా, నేను వినేటువంటి వార్తలు మామూలుగా ఉండవచ్చు, మామూలుగా ఉండవచ్చు. All those news items as a prayer points. దేవునికి స్తోత్రం. రెండవదిగా నెహెమ్యా ఎలా ప్రార్థన చేసాడు ఉపవాస ప్రార్థన? మూడో వచనం, మూడో వచనం.
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినదని దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి.
కొన్ని దినములు
దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి? నీ యొక్క క్యాజువల్ పాయింట్స్ని ప్రేయర్ పాయింట్స్గా కన్వర్ట్ చేసి భారంతో దేవుని దగ్గర ప్రార్థించాలి. మరి ఇక్కడ నెహెమ్యా విన్నాడంట. ఏం విన్నావు నెహెమ్యా? బైబిల్లో గమనిస్తే చూడండి, మూడవ వచనం, చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. ఏం విన్నాడంట? దేశములో ఉండేటువంటి వారు శ్రమ నింద కాదు, బహుగా శ్రమను నిందను పొందుతున్నారంట. దేశములో ఉండే వారందరూ, ఆ యెరూషలేము ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు బహుగా శ్రమ పడుతున్నారంట, బహుగా నింద ఉందంట. అది మొదటిది. రెండవదిగా యెరూషలేము ప్రాకారం పడద్రోయబడింది. యెరూషలేము చుట్టూ పెద్ద గోడ ఇప్పటికి ఉంటుందండి, మీరు గమనిస్తే. అలాంటి గోడ నెహెమ్యా కాలంలో పడద్రోయబడింది. అది పడద్రోయబడింది, అది తిరిగి కట్టబడాలి. మూడవదిగా దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని. ఈ మూడు పాయింట్స్ విన్నాడండి. విని నెహెమ్యా ప్రార్థనకు కూర్చున్నాడంట, ఉపవాస ప్రార్థన కూర్చున్నాం. దే నెహెమ్యాని అడుగుదాం, ఏం నెహెమ్యా, ఏ ఏం ప్రార్థన చేస్తున్నాను, దేనికోసం? ఫస్ట్ ఐటమ్ అంట, ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారంట. దేశములో ఉండేవారు శ్రమను నిందను పొందుతూ ఉంటే ఈ ఒక్క నెహెమ్యా, ఒంటరిగా ఉండేటువంటి నెహెమ్యా, ఎవరు తోడు లేకుండా ఉపవాస ప్రార్థన చేసే నెహెమ్యా, is it possible? ఇది సాధ్యమవుతుందా? ఎవరున్నారు నీతో? ఎవరు లేరు నాతో, ఎవరు లేరు నాతో. ఒకవేళ సాతాన్ అంటూ ఉండవచ్చు, నీ ఇంట్లో ఎవరు ప్రార్థనకు రారు కదా, నీ ఇంట్లో ఎవరు ఉపవాసం ఉండరు కదా, నువ్వు ఎట్లా ఉంటావు? నెహెమ్యాతో ఎవరు లేరు, ఒంటరిగా ఉపవాసం ఉన్నాడు, ఒంటరిగా ఉపవాసం ఉన్నాడు. దేవుని బిడ్డ, దేనికోసం? ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. ఇందాక ఇందాక ఇక్కడ సహోదరి ప్రార్థన చేశారు దేశ నిమిత్తమా. I don't know how many of you prayed. నిజంగా ప్రార్థన మైక్లో ప్రార్థన చేసే వాళ్ళు చేశారు, మిగతా వాళ్ళు ఎవరు చేశారో నాకు తెలియదు. ఎందుకు? మా దేశం కాదు, ఏదో ఆమెకు ఆ యొక్క పని పెట్టారు, ఆమె చేస్తుంది, ఏదో చేయనీలే పాపం చేస్తుంది కదా. ఎవరైనా ఆమెనన్నప్పుడు అప్పుడు మేల్కొని ఆమెనందాం. That was ఎక్కడైనా ఉండేటువంటిది, నీది కాదు కదా నెహెమ్యా. నీకు సమస్య ఉందా? లేదు లేదు. ఆ దేశంలో బహుగా శ్రమను నింద, దేశంలో ఉండే వారికి శ్రమ నింద వస్తే నెహెమ్యా నువ్వు ఒక్కనివి ఉపవాస ప్రార్థన ఏం చేయగలదు? నెహెమ్యా అంటాడు, it is impossible. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన దేని నిమిత్తం చేయాలి తెలుసా? When it seems it is an impossible, ఎప్పుడైతే అది అసాధ్యం అనిపిస్తుందో, అది నీ చేత కాదనిపిస్తుందో, నీ శక్తికి మించింది అనిపిస్తుందో, నీ ఒక్కనివి సాధించలేవనిపిస్తుందో, at that time you have to spend some time in a fasting prayer. ఉపవాసము నేను ప్రా ఒక అసాధ్యం అది. దేశములో ఉండే వారికి శ్రమ నింద వస్తే ఒక నెహెమ్యా ఏం చేయగలడు అనుకోలేదు. అతడు ఉపవాసంలోనికి వెళ్ళాడు, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. రెండవదిగా చూడండి, ఏం పడద్రోయబడిందంట?
యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడినది.
యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడింది.
దా
ఒక్కసారి ఇప్పుడు నా సైడ్ చూడండి. యెరూషలేము ప్రాకారం, యెరూషలేము చుట్టూ గోడ ఉంది, గోడ ఉంది, అది పడద్రోయబడిందంట. ఏం గోడ? అదేమన్నా మూడు ఉండే గోడనా, లేకపోతే ఒక పది అడుగులు ఉండే గోడనా? నాలుగు కిలోమీటర్లు ఉండే గోడ పడద్రోయబడింది. నాలుగు కిలోమీటర్లు. మన ఇండ్లు ఉంటే రెండు మూడు సెంట్లు, ఆ ఇండ్లు కట్టుకోవడానికే మన తలకు మించి భారం కదా. రెండు సెంట్లు మూడు సెంట్లు మహా అంటే ఐదు సెంట్లు, ఐదు సెంట్లు కట్టావా అంటాం. నెహెమ్యా నువ్వు ఎంత కట్టాలి? నాలుగు కిలోమీటర్ల గోడ కట్టాలి. అదేం గోడ? పిట్ట గోడ కాదు. నాలుగు కిలోమీటర్ల గోడ, ముప్పై రెండు అడుగుల హైట్. ఎంత హైటు? ముప్పై రెండు అడుగుల హైటు. అంటే దాదాపు ఒక రెండు మూడు అంతస్తుల హైట్ ఉండాలి ఆ గోడ. ఆ గోడ ఎంత వెడల్పు? మామూలుగా ఎంత ఉంటుంది? రెండు ఇటుకలు పెడతాం. కాదు కాదు, ఎనిమిది అడుగులు వెడల్పు. నా హైట్ ఐదు, నేను ఇట్లా పడుకుంటే ఇద్దరు ఉంటే ఎంత అవుతుందో అంత వెడల్పు గోడ కట్టాలి. అంత వెడల్పు గోడ, ముప్పై రెండు అడుగుల హైట్ ఉండే గోడ, నాలుగు కిలోమీటర్లు ఉండే గోడ కాల్చబడింది, పడద్రోయబడింది. అంటే దాని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. నాకు అనిపించింది, నెహెమ్యా కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? అది రెండు అడుగులు కాదు, రెండు సెంట్లు కాదు, మూడు సెంట్లు కాదు. లైవ్ వెళ్తుంది కాబట్టి మీ ప్రాంతాల్లో కుంట అంటారేమో, కుంటలు ఉండేటువంటి స్థలం కాదు, కిలోమీటర్ల పొడుగు, కిలోమీటర్ల పొడుగు ఉంటుంది. How can it be? ఏ రకంగా సాధ్యమవుతుంది? When it looks impossible, come to the fasting. నీకు అసాధ్యం అనిపించిందా? ఒకటి నీ జీవితంలో ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేయి. నెహెమ్యాకు తెలుసు it is beyond his capacity. తన సామర్థ్యానికి మించింది ప్రజల యొక్క నిందను తొలగించడం. ప్ర ఒకరిదైతే సరే, ప్రజలందరూ బహుగా నిందను హింసను పొందుతుంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నెహెమ్యా ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీకు అసాధ్యమైంది వదిలేయకు, ఉపవాస ప్రార్థనలోకి తీసుకురా, ఉపవాస ప్రార్థనలోకి తీసుకురా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు. ఉపవాస ప్రార్థన నిన్ను గొప్ప ఆ అద్భుతముల వైపు నడిపించే ప్రార్థన అండి, గొప్ప సూచక్రియల వైపు నడిపించే ప్రార్థన. Don't accept the things as it is. దాన్ని ఉన్నది ఉన్నట్టుగా నువ్వు అంగీకరించవద్దు. It may be impossible. విని అందరూ ప్రక్కన పెట్టారు. ఎందుకంటే ఎవరితో అవుతుంది? నాలుగు కిలోమీటర్ల పొడవు ఉండేటువంటి గోడ కట్టాలి, ముప్పై రెండు అడుగుల హైట్ ఉండాలి, ఎనిమిది అడుగులు వెడల్పు ఉండే గోడ ఎవడు కడతాడు? వదిలేసేయి. ప్రజలందరూ నింద పొందుతున్నారు, మాకెందుకులే, మాకు రాలేదు కదా నింద. మూడోదిగా ఏమంట? యెరూషలేము గుమ్మములు, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని. కింద పడద్రోయబడితే ఎత్తి కడతారు, కాల్చబడితే టోటల్ డ్యామేజ్. నెహెమ్యా అంటున్నాడు ఉపవాస ప్రార్థన. యెరూషలేము గుమ్మాలు కాల్చబడ్డాయి. గుమ్మం అంటే పెద్ద entrance wall and entrance door. మామూలుగా మనకి ఇది కొంచెం పెద్దగా ఉంటుంది మన ఇంటికంటే, ఎందుకు ఇక్కడ పెద్ద హాల్ కాబట్టి అందరూ పోవడానికి పెద్దగా ఉంటుంది. ఇంకా యెరూషలేము గుమ్మాలు చాలా పెద్ద పెద్ద గుమ్మాలు, అవి కాల్చబడ్డాయంట. Total damage was there.
అప్పుడు ఇది విని ఈ మూడు విన్నాడు. ఒకటి, ప్రజలు బహుగా నిందను హింస. రెండోదిగా యెరూషలేము ప్రాకారాలు పడద్రోయబడ్డాయి. మూడవదిగా బైబిల్లో వ్రాయబడింది, ఆ ప్రాంతంలో అగ్ని చేత కాల్చబడిన పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడైతే ఇది ఉందో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నెహెమ్యా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో కొన్ని అసాధ్యమని ప్రక్కన పడేస్తావు. కాదులే, ఇది అయ్యే పని కాదు, ఇది జరగదు, ఇది జరగదు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన నీకు అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేస్తుంది. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ప్రార్థనకు వచ్చేటువంటి కొంతమంది చాలా రకాలుగా ప్రార్థనకు వస్తారు కదా. కొంతమంది సమస్యలతో వస్తారు, కొంతమంది అడుగుతారని వస్తారు, కొంతమంది చాలా రకాలుగా వస్తారు. సరే, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత, సార్ నేను పలానా చోట పని చేస్తున్నాను సార్, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవి అవి ఇవన్నీ చెప్పాడు, తన సమస్యలన్నీ చెప్పాడు. ప్రార్థన చేయండి సార్ అన్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నాడు. రేపు కూడా ఒకసారి వస్తాను సార్ అన్నాడు. ఎందుకు అన్నాను. రేపు వస్తాను సార్ అన్నాడు. సరే రండి అని చెప్పాను. మళ్ళీ మరుసటి రోజు వచ్చాడు. ఏం బ్రదర్ అంటే ఒక ఫైల్ తీసుకొని వచ్చాడు. ఏంటంటే, సార్ నేను ఫలానా ఇన్సూరెన్స్ కంపెనీలో నేను పనిచేస్తున్నాను సార్, ఎందుకా వచ్చింది అనుకున్నాను. ఎంత బ్రదర్ అంటే మినిమం అమౌంట్ చెప్పాడు. మీరు దేవుని బిడ్డ కదా, కష్టాల్లో ఉండేవారికి సాయం చేస్తారు కదా, మీరు వాక్యం చెప్పి అందరి కోసం ప్రార్థన, కొంచెం అమౌంట్ నాకు కడితే నా లైఫ్ టర్న్ అయిపోతుంది సార్, నా క్యాడర్ పెరుగుతుంది సార్, నాకు ప్రమోషన్ వస్తుంది సార్, ఏదేదో చెప్పాడు. సరే అని అక్కడ ఇక్కడ డబ్బు అంతా తీసుకొని వచ్చి కట్టాను. కట్టిన మరుసటి వారం నుంచి ఇంక రాలేదండి, ఇప్పటి వరకు రాలా. ఏం చేశానంటే ఆ పాలసీ ఆఫీస్కి వెళ్ళి రెండు మూడు సంవత్సరాలు కట్టానండి, నేను ఇప్పుడు కట్టలేదు, ఇప్పుడు నేను విత్డ్రా చేసుకుంటానంటే అది ఇచ్చిన తర్వాత నా సైడ్ చూశాడు ఆయన. నేను అడిగాను, ఏం సార్ చూస్తున్నారే అని అడిగాను. ఏం లేదు, ఎవరు చేయించింది మీతో అన్నాడు. సరే సార్ ఇప్పుడు ఎంత ఉంది, మీరు కట్టిన దాంట్లో మీరు కట్టిన దాంట్లో హాఫ్ కూడా రాదు మీరు తీసుకుంటే, ఏదో ఏదేదో వస్తుందని అరచేతిలో స్వర్గం చూపించాడు. ఇప్పుడు చూస్తే ఏం లేదు, పెట్టిన దాంట్లో సగం కూడా రాదంట. తీసుకోవద్దు సార్, కొంచెం పెరుగుతుంది ఎప్పుడైనా, కనీసం పెరిగిన ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెరిగిన మేలే కదా సార్, చూడండి అని చెప్పాడు. ఇంటికి వచ్చి రెజినాకు చెప్పాను, ప్రార్థన చేద్దాం, ఈ యొక్క పాలసీ వాల్యూ విపరీతంగా పెరగాలి. దేవుని బిడ్డలారా, one month, two month, three months, four months, I think fifth మంత్లో ఐదు నెలలు ప్రార్థన చేశాను కదా, దేవుడు ఖచ్చితంగా సహాయం చేసింటాను. మళ్ళీ అదే కౌంటర్ దగ్గరికి, అదే వ్యక్తి దగ్గరికి వెళ్ళాను. ఆయన నన్ను చూస్తుండగానే, ఏం సార్ వచ్చారన్నాడు. అడగడం కూడా ఎంత ఎగటంగా అన్నాడు తెలుసా, నా చేతుల్లో ఉండే పేపర్ను టకాన్ లాగేశాడండి, తన దగ్గరకు లాక్కున్నాడు. ఏం సార్ ఇది ఇంత పెరిగింది ఏంటిది, మీరు పెట్టిన డబ్బుకు ఇంకా టెన్ పర్సెంట్ యాడ్ చేసి ఇచ్చేటువంటిది వచ్చారు, వెంటనే విత్డ్రా చేసుకోండి సార్. నేను ప్రార్థన చేస్తాను సార్, దేవుడు గొప్ప దేవుడు, ఎవరు నీ దేవుడు తెలుసా? నాలుగు కిలోమీటర్ల గోడ లేదు, ముప్పై రెండు అడుగుల గోడ లేదు, ఎనిమిది అడుగుల గోడ లేదు అంటే నెహెమ్యా ఏం చేశాడు తెలుసా? నా వల్ల కాదులేని హ్యాండ్స్ అప్ అన్లా ఏం చేశాడంటే he began to pray. ఈరోజు దేవుని దగ్గర నువ్వు ఏ రకంగా ప్రార్థన చేస్తున్నావు? నా వల్ల కాదులే, ఇంక అయిపోయిందిలే, ఇంక నేను నేను ఏడ్చుకోవడం తప్ప, తిట్టుకోవడం తప్ప, నా అదృష్టం ఇంతే, నా తలరాత ఇంతే అనుకోవడం తప్ప ఇంకేం లేదా? అలాగైతే God is calling you for a fasting prayer. దేవుడు నిన్ను ఉపవాస ప్రార్థనకు పిలుస్తున్నాడు. మొదటిగా విన్నాడు, అందరిలాగా వినలేదు, దాన్ని ప్రార్థనకు తీసుకొచ్చాడు. That is number one. Number two, అసాధ్యమైన దాని నిమిత్తమై ప్రార్థన చేశాడు. అది కూడా మూడు అసాధ్యమైనవి, మూడు అసాధ్యమైనవి. ఈ మూడు అసాధ్యమైన వాటి విషయంలో ప్రార్థన చేశాడు. అందరం కళ్ళు మూసుకుందాం. నెహెమ్యా ఒక ఉద్యోగస్తుడుగా ఉంటూ ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. తను విన్నటువంటి క్యాజువల్ ఇన్ఫర్మేషన్ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక అసాధ్యమైన దాన్ని దేవుని ఎదుట ప్రార్థన చేశాడు. కొన్ని నెలలు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, దేవుని గొప్పతనాన్ని గుర్తించాడు, పాపాలను ఒప్పుకున్నాడు, వాగ్దానాలు బట్టి ప్రార్థన చేశాడు. జరగవు అనుకున్నవి జరిగాయి. ఇక ఇది ఇంతేనేమో అనుకున్నటువంటి డెబ్బై సంవత్సరాలుగా ఆ కాల్చబడిన పరిస్థితులు, పాడైపోయినటువంటి పరిస్థితులు, బాధ, నింద దేవుడు తొలగించాడు. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.